Welcome to R L thirty news. గోదాముల నిర్మాణంతో పరిసర గ్రామాలకు వర్షాల సమయంలో ముంపు వాటిల్లే ప్రమాదం ఉందంటూ గాజువాక సమీపం అరవై ఎనిమిదో వార్డు మింది అక్కిరెడ్డిపాలెం పంచవటి టౌన్ షిప్ ప్రాంతాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతాలకు ఆనుకుని భారీ గోదాముల నిర్మాణం జరగడమే కాకుండా వరద నీరు పోయే ప్రధాన కాలువలను మూసివేయడంపై మండిపడ్డారు. ఈ మేరకు వైసీపీ నేత గుడివాడ లతీష్ పార్టీలకు అతీతంగా నేతలందరినీ సమాయత్తం చేసి గోదాముల పరిసరాలను సంబంధిత అధికారులకు చూపించారు. గతంలో జింక్ పరిశ్రమల వల్ల అనేక ఇబ్బందులు పడ్డామని, తీరా కంపెనీ మూసాక అంతా ఊపిరి పీల్చుకున్న సమయంలో ఇప్పుడు ఇక్కడ గ్రీన్ పెట్రోలియం కోక్ నిల్వలు ఉంచేందుకు భారీ గోదాములు నిర్మించారని, దీనిపై పోరాటం సాగిస్తామని చెప్పారు. ప్రజా అభిప్రాయ సేకరణ లేకుండా గోదాములకు ఎలా అనుమతిస్తారని ప్రశ్నించారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం కాలువలు ఉండాలని సూచించారు. ప్రజల్లో మరింత ఆందోళన రేగకముందే అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నేతలు అనంతలక్ష్మి, యార్లగడ్డ వెంకన్న చౌదరి, ఆయా కాలనీల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి గోదాముల పరిసరాలను పరిశీలించారు.
గత నలభై సంవత్సరాలుగా మా అక్కిరెడ్డిపాలెం కానివ్వండి, మింది గ్రామం కానివ్వండి, పొల్యూషన్తో చాలా ఇబ్బందులు పడి, జింక్ వల్ల కానీ ఇటు డైరీ వల్ల కానీ చాలా పొల్యూషన్ ఇబ్బందులు పడి చాలా అనారోగ్య కారణంగా చాలామంది చనిపోవడం జరిగింది. జింక్ ఏదో విధంగా అది మూసేయడం తర్వాత గ్రౌండ్ వాటర్ పాడైపోయింది, డైరీ వల్ల ఇక్కడ గ్రౌండ్ వాటర్ పాడైపోయింది. ఇవన్నీ తగ్గుతున్నాయరా అనుకునే టైంలో మళ్ళీ ఇప్పుడు పోర్ట్ ఈ స్థలంలో ఈ శాన్వీరా కానివ్వండి, అక్కడ బ్రయన్ లారా కానివ్వండి, ఇక్కడ ఒక కంపెనీకి ఈ పెట్రోలియం కోక్ అనే విష పదార్థం స్టోరేజ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం.
లోగో లోగో సరిగట్టవా?
దీనివల్ల వీళ్ళు ఇవ్వడంతో పాటు మా గ్రామాల నుంచి వెళ్ళే డ్రైన్ను కూడా మూసివేసి దాని మీద గొడౌన్స్ పర్మిషన్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. ఫ్యూచర్లో కూడా ఇలాంటివి ఏవి మేము జరగనివ్వకుండా అడ్డుకుంటామని అని తెలియజేసుకుంటున్నాం. రానున్న కూడా ఈ గొడౌన్స్ ఇవ్వడంలో కూడా ఎలాంటి పర్మిషన్ అంటే గ్రామాల్ని సంద అభిప్రాయం అడగడం కానివ్వండి, అలాంటివి ఏమీ చేయకుండా ఇలాంటి డైరెక్ట్గా పర్మిషన్ ఇచ్చి ఈ ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు పోర్టు చేస్తుంది కాబట్టి మేము దీన్ని అడ్డుకునే కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని పార్టీ, ఏ పార్టీతో సంబంధం లేకుండా అన్ని పార్టీ నాయకులు వచ్చి దీన్ని సపోర్ట్ చేస్తూ దీన్ని ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. రానున్న కాలంలో కూడా దీన్ని ఇక్కడ ఎలాంటి ఫ్యాక్టరీలకి రానున్న గోడౌన్లు కానీ ఏవి అనుమతి ఇవ్వకుండా మేము అడ్డుకుంటాం.
బాగా లో కనబడట్లే.
ఎలాంటి పర్మిషన్ ఇవ్వకూడదని కోర్టు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రాంతంలో అక్కిరెడ్డిపాలెం, మింది ఈ సరౌండింగ్లో గ్రామాలకి ఆనుకొని కెమికల్ గోడౌన్స్ని నిర్మాణం చేపడుతున్నారు. దీనికి ముందుగానే గతంలో మేము పోర్ట్ చైర్మన్ గారు కూడా లెటర్స్ ద్వారా తెలియజేశాము. ఎందుకంటే ఈ కెమికల్ గోడౌన్స్ వల్ల విషవాయువులు గాలిలో కలిసి ప్రజలకి అనారోగ్య పాలు అవుతారు. అదేవిధంగా భూగర్భ జలాలు పాడవుతాయని చెప్పాము. అయినా పట్టించుకోకుండా మరలా వాళ్ళు ఎగైన్ ఒక ఐదు ఎకరాల్లో ఒక డంపింగ్ లాగా తీసుకొచ్చి పెట్టారు. ఇది కూడా ఎస్ఆర్ స్టీల్లో ఉన్నటువంటి వేస్ట్ రబ్బిష్ తీసుకొచ్చి కెమికల్తో కలిగిన మిశ్రమ పదార్థం తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ చేయడం వల్ల రానున్న రోజుల్లో ఈ ప్రాంతం అంతా కూడా వాటర్ వాటర్ కంజెషన్ అయ్యేటువంటి పరిస్థితి అవుతుంది. అలాగే ముందు ఇచ్చినటువంటి కెమికల్ గోడౌన్ సైట్ కూడా మాకు తెలిసి ప్రజాభిప్రాయ సేకరణ, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు ప్రజాభిప్రాయ సేకరణ బహిరంగ విచారణ జరపకుండా ఇవ్వడం అన్నది చాలా శోచనీయం. దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేయాలని కూడా మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని మేము కోరుతున్నాం. మరి ప్రజాభిప్రాయ సేకరణ జరగకుండా కెమికల్ గోడౌన్స్ జన నివాసాల మధ్యన ఏ విధంగా నిర్మిస్తారని కూడా మేము నిలదీస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఈ